Kathamanjari అంతర్జాల పత్రిక శ్రావ్య సంచిక జూన్ రెండు వేల ఇరవై నాలుగు. కథ పొరుగు సేవా దొంగలు. కలం జయంతి ప్రకాశ శర్మ, గళం పప్పు భోగారావు. ఉదయాన్నే ఫోన్ మ్రోగింది. ఇంకా నిద్రమత్తులో ఉన్న మూర్తిరాజుకి ఒక్కసారిగా తెలివొచ్చింది. సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ల్యాండ్ లైన్కి ఫోన్లు రావడం చాలా తక్కువే. వచ్చిందంటే అదేదో చావువార్తో కొంపలంటుకున్న వ్యవహారాలు అవుతున్నాయి. ఆలోచిస్తూ పక్కనే ఉన్న ఫోన్ అందుకున్నాడు. రాజుగారు, రాత్రి బ్యాంకులో దొంగతనం జరిగింది, మీరు అర్జెంటుగా రావాలి, బ్రాంచ్ మేనేజర్ కంగారుగా చెప్పాడు. ఆ మాటలు వినేసరికి మూర్తిరాజు నిద్రమత్తు ఒక్కసారిగా వదిలిపోయింది. ఫోన్ పట్టుకుని మంచం మీద కూర్చుని, ఏం జరిగింది సార్ అంటూ ఇంకా ఏదో అడగబోయాడు. సార్, బ్రాంచిలో పోలీసులున్నారు, ఫోన్లో చెప్పడం కుదరదు, నాకు చాలా టెన్షన్గా ఉంది, మీరు అర్జెంటుగా వస్తే నాకు ధైర్యంగా ఉంటుంది, ప్లీజ్. సరే అంటూ ఫోన్ పెట్టేసి పది నిమిషాల్లో కాలకృత్యాలు ముగించుకుని స్కూటర్ నెక్కి బ్యాంకు వైపు పరుగులు తీయించాడు. మూర్తిరాజు ఓ జాతీయ బ్యాంకులో క్లర్క్ కేడర్లో పనిచేస్తున్నాడు. ఆ బ్యాంకు ఉద్యోగులకి నాయకుడిగా కూడా మంచి నాయకుడనే పేరు అటు ఉద్యోగంలోనూ ఇటు యాజమాన్యంలో కూడా ఉంది. యూనియన్ కేంద్ర కార్యవర్గంలో జాయింట్ సెక్రటరీగా ఉన్నా సరే సాయంత్రం వరకు బ్యాంకులో ఉద్యోగం చేసుకుని ఆ తర్వాతే యూనియన్ కార్యకలాపాలు నిర్వహించేవాడు. ఆయన ఏ బ్రాంచిలో పనిచేసినా సరే ఆ బ్రాంచ్ యాజమాన్యానికి ఇబ్బంది ఉండేది కాదు. పైపెచ్చు కొండంత అండగా ఉండేవాడు. ఉద్యోగుల హక్కుల విషయంలో ఎక్కడా రాజీ పడేవాడు కాదు. అలాగే ఉద్యోగ బాధ్యతల విషయంలో కూడా నిక్కచ్చిగా ఉండేవాడు. అందుకే ఆయనంటే అందరికీ గౌరవం. మూర్తిరాజు పనిచేస్తున్న బ్రాంచ్ మెయిన్ రోడ్డు మీదే ఆ బ్యాంక్ ఉంది. బ్యాంక్ ఎదురుగా సినిమా హాలు, రోడ్డుకి ఇరువైపులా షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. రైల్వే స్టేషన్కు కూడా వెళ్లాలంటే ఆధారంటే పోవాలి. ఇరవై నాలుగు గంటలు జనసంచారం ఉంటుంది. అలాంటిది దొంగతనం ఎలా జరిగిందా అనే ఆలోచనలతో బ్యాంకుకి చేరాడు మూర్తిరాజు. అప్పటికే బ్యాంకు ముందు జనం, టీవీ ఛానల్స్ వాళ్లతో హడావిడిగా ఉంది. పోలీసులు గేటు దగ్గర కాపలా కాస్తూ ఎవరిని లోపలికి వెళ్లడం లేదు. స్కూటర్ని స్టాండ్లో పార్క్ చేసి ఐడెంటిటీ కార్డు చూపించి లోపలికి వెళ్ళాడు. ఆ బ్రాంచిలో పాతిక మంది స్టాఫ్ పనిచేస్తున్నారు. అప్పటికే దాదాపుగా అందరూ వచ్చేశారు. మూర్తిరాజును చూసేసరికి అందరికీ ధైర్యం వచ్చింది. ఓ నలుగురు పోలీసులు భూతద్దాలు పట్టుకుని ప్రతి వస్తువుని పరిశీలిస్తూ ఉంటే మరో నలుగురు కుక్కలను పట్టుకుని వాటి వెంట నడుస్తున్నారు. ఆ కుక్కలు ఉద్యోగుల దగ్గరకు వచ్చి వాసన చూస్తూ ఉంటే వాళ్ళ గుండె ఎక్కువగా కొట్టుకోవడం కనబడుతున్నది. మూర్తిరాజు వాళ్ళకి కళ్లతోనే ధైర్యం చెప్పి బ్రాంచ్ మేనేజర్ రూమ్ వైపు కదిలాడు. అక్కడ బ్రాంచ్ మేనేజర్ ఎదురుగ్గా ముగ్గురు పోలీస్ ఆఫీసర్లు కూర్చున్నారు. మూర్తిరాజును చూస్తూనే రండి రాజుగారు అంటూ బ్రాంచ్ మేనేజర్ వారగా ఉన్న మరో కుర్చీని తన సీటు పక్కకి జరిపి, he is Murthyraju, our special assistant and he is also our bank all India staff federation joint secretary అంటూ ఆ పోలీస్ ఆఫీసర్లకి పరిచయం చేశాడు.
మధ్యలో కూర్చున్న ఆయన యూనిఫామ్ జేబు పక్కన నేమ్ ప్లేట్ మీద కరుణాకర్ అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ అని ఉంది. ఆయన కొంచెం ఇబ్బందిగా మొహం పెట్టి అయిష్టంగా చెయ్యి అందించాడు. ఆయన మొహం మీద చిరాకు కొట్టొచ్చినట్టు కనపడుతున్నది. మూర్తిరాజు మర్యాదగా చెయ్యందించి నమస్కారం అండి అంటూ కూర్చున్నాడు. పది నిమిషాలు మీరు బయట కూర్చోండి, పిలుస్తాం. ఏసీపీ మాటలు వింటూనే బ్రాంచ్ మేనేజర్ కంగారు పడిపోతూ సార్ ఆయన అని ఏదో చెప్పబోయాడు. మీతోనే మేం మాట్లాడాలి. ఏసీపీ మాటలు కటువుగా ఉన్నాయి. మూర్తిరాజు ఓకే సార్ అంటూ లేచి బయట హాల్లోకి వచ్చేశాడు. యూనియన్ వాళ్లంటే పోలీసులకు కొంచెం చిన్నచూపు ఉంటుందన్న విషయం మూర్తిరాజుకి తెలుసు. ఆ పరిస్థితుల్లో ఏం మాట్లాడినా ఇబ్బందే. బయటప్పుడే టీవీ వాళ్ల హంగామా మొదలైంది. బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం వలన ప్రజల సొమ్ము దొంగల పాలు, ఇది ఇంటి దొంగల పనే అని పోలీసుల అనుమానం అని మొదలెట్టి తెలిసి తెలియని విషయాన్ని ఓ అరగంట తిప్పి తిప్పి కెమెరా ముందు మాట్లాడి అక్కడే నిలబడి ఉన్న జనంలో ఉన్న ఒక అతని దగ్గర మైకు పెట్టి, చెప్పండి సార్, మీరు కష్టపడి సంపాదించుకున్న డబ్బులు ఇలాంటి జాతీయ బ్యాంకులో క్షేమంగా ఉంటాయా? ఉంటాయి సార్, మా అకౌంట్లో దొంగతనం జరగలేదు కదా సార్. గోల్డ్ లోన్లు బంగారం కూడా పోయిందిట, మరి మీ బంగారం తిరిగిస్తారా? సార్, మా వస్తువులు పోయినా సరే ఆ విలువకు డబ్బులు ఇస్తారుగా, నష్టం ఉండదు. బయట మాటలు వింటున్న మూర్తిరాజుకు నవ్వొచ్చింది. ఏదో ఓ సంచలనం సృష్టించడానికి టీవీ వాళ్లు వాళ్ల ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఇటు పోలీసులు అటు టీవీ వాళ్లు పెట్టే ఇబ్బందుల మధ్య తన కామ్రేడ్స్ని ఎలా రక్షించుకోవాలా అని ఆలోచనలో పడ్డాడు మూర్తిరాజు. అంతలో బ్రాంచ్ మేనేజర్ రూంలో నుంచి అందరూ బయటకొచ్చారు. స్టాఫ్ అందరూ వచ్చారా? ఏసీపీ గొంతుకు కొంచెం చిరాగ్గా ఉంది. టెంపరరీ క్యాంటీన్ బాయ్గా పనిచేస్తున్న ఖాదర్ తప్ప అందరూ ఉన్నారు. పేరుకి క్యాంటీన్ బాయ్, కానీ బ్యాంకులో అన్ని పనులు చేస్తాడు. అతను రాకపోతే ఆ రోజు బ్యాంకు నడవడం కష్టంగా ఉంటుంది. ఖాదర్ గత పదిహేను సంవత్సరాలుగా అక్కడే పనిచేస్తున్నాడు. కాఫీ కావాలి, ఖాదర్ రాలేదా అంటూ బ్రాంచ్ మేనేజర్ స్టాఫ్ను చూస్తూ అడిగాడు. అతను వచ్చినట్లేదు అన్నట్టు అందరూ పెదాలు విరిచారు. ఏసీపీ ఒక్కసారి ఏదో క్లూ దొరికినట్టు తల ఊపాడు. శేఖర్, స్టాఫ్ వివరాలు నోట్ చేయండి అంటూ పక్కనున్న ఎస్ఐకి చెప్పి స్ట్రాంగ్ రూమ్ వైపు దారితీశాడు. ఐరన్ గ్రిల్ వెనుక ఓ చెక్క తలుపులతో గది, అందులో డబ్బు బంగారం వస్తువులు పెట్టడానికి విడివిడిగా ఐరన్ సేఫ్లు ఉన్నాయి. ఇది స్ట్రాంగ్ రూమా? ఏసీపీ వ్యంగ్యంగా అడిగాడు. అవును సార్, ఇది చెస్ట్ బ్రాంచ్ కాదు సార్, ఇలాంటి బ్రాంచీల్లో ఇలాగే ఉంటాయి, ఎక్కువ డబ్బులుండవు, ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా ఉంటుంది. క్యాష్ లిమిట్ దాటగానే కరెన్సీ చెస్ట్ బ్రాంచ్కి పంపిస్తాం. బ్యాంకు విధానాన్ని బ్రాంచ్ మేనేజర్ చెప్పాడు. It's gross security lapse, చూస్తుంటే ఇది మీ వాళ్ల పనే అనిపిస్తుంది, ఏసీపీ చిరాగ్గా అన్నాడు. అతను ముందుకు అడుగులు వేస్తున్నా దృష్టి అంతా బ్యాంక్ స్టాఫ్ మీదే ఉంది. స్ట్రాంగ్ రూంలోకి అడుగు పెడుతూ, ఏమిటి ఆవకాయ సీసాని కూడా సేఫ్లో జాగ్రత్తగా దాస్తారా? పక్కనే పడున్న ఆవకాయ సీసాని లాఠీతో చూపెడుతూ అడిగాడు. గొంతుకులో వ్యంగ్యం కొట్టొచ్చినట్టు కనపడింది. ఎవరికీ నోటంట మాట రాలేదు.
ఆ రూములో కింద పడి ఉన్న తిని వదిలేసిన బిర్యానీ పొట్లం, మందు సీసాలు, సిగరెట్ పీకలు పోలీసులు సేకరించి పక్కన పెడుతున్నారు. వాటితో పాటు అక్కడ ఒంటిపేట బంగారం గొలుసు కనపడింది. Pick it up and record it inspector. ఏసీపీకి ఏదో క్లూ దొరికినట్టు అనిపించి అక్కడి నుంచి ముందుకు నడిచాడు. ఆ బ్రాంచి రెండంతస్తులలో విస్తరించి ఉంది. క్రింద అంతస్తులో banking hall, manager room, strong room, head cashier room, పై అంతస్తులో రుణాల విభాగం, స్టాఫ్ రిక్రియేషన్, చిన్న కిచెన్ ఉన్నాయి. కింద అంతా చూసి మేడ ఎక్కబోతున్న ఏసీపీ కళ్ళు చప్పున అక్కడ పడి ఉన్న జేబురుమాల మీద పడ్డాయి. దానిమీద అక్కడక్కడ రక్తం మరకలున్నాయి. శేఖర్, దాన్ని కూడా. ఏసీపీ మాటలు వింటూనే అటు చూశారు. ఆ మధ్య బ్యాంక్ డే సందర్భంగా రుమాలు మీద బ్యాంకు గుర్తు వేయించి స్టాఫ్ అందరికీ పంచారు. అది ఆ రుమాలు. ఆ రుమాలు ఖచ్చితంగా స్టాఫ్ మెంబర్దే అయి ఉండాలి. కానీ అది అక్కడికెలా వచ్చింది? దానికి తోడు దాని మీద రక్తం మరకలు కూడా ఉన్నాయి. అప్రయత్నంగా అక్కడున్న స్టాఫ్ చేతులు ప్యాంటు జేబుల్లోకి వెళ్ళాయి. రుమాలు చేతికి తగలడంతో గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. మేనేజర్ ముఖంలో కొంచెం ఆందోళన కనపడింది. తన జేబులో అసలు రుమాలే లేదు, ఏమైంది అన్న ఆందోళన అతడి నుదుటి మీద చెమట రూపంలో కనపడింది. పైమెట్టెక్కుతున్న అతని అడుగు తడబడి తూలి పడబోయాడు. పక్కనే ఉన్న మూర్తిరాజు అప్రయత్నంగా ఆయన్ని పట్టుకున్నాడు. సార్, ఏమైంది అంటూ అడిగాడు. అబ్బే ఏం కాలేదు, జస్ట్ కాలు స్లిప్ అయింది, తన టెన్షన్ కనబడకుండా మేనేజర్ అన్నాడు. మేనేజర్ గారు, మధ్యాహ్నం మీ స్టాఫ్ అంతా పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది, అందరితో మాట్లాడాలి. ఏసీపీ మాటలు వింటూనే మేనేజర్తో పాటు అక్కడున్న వాళ్ళందరి గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. అరెస్టు చేయడానికి ముందు ఇలాగే పోలీస్ స్టేషన్కి పిలిచి ఏదో విధంగా కమిట్ చేయించి లోపల తోసేస్తారు. ఆ జులుంకి చాలామంది అమాయకులు బలైపోతూ ఉంటారు. అదేమిటండి, మన దగ్గర దొంగతనం జరిగిందని మనమే కంప్లైంట్ చేస్తే మన మీద అనుమానపడి మన మీదే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఇది అన్యాయం సార్, మెట్లెక్కుతున్న క్యాషియర్ మూర్తిరాజు చెవులో మెల్లగా అన్నాడు. వాళ్ళు ఉద్యోగం వాళ్ళు చెయ్యాలిగా, తప్పదు, కంగారు పడకండి, ఏం చేయాలో ఆలోచిద్దాం, మూర్తిరాజు అతన్ని పక్కకి తీసుకెళ్లి చెప్పాడు. ఆ అంతస్తులో టేబుల్స్, ఎదురుగా కుర్చీలు తప్ప ఏం ఉండవు. గోడను ఆనుకుని బీరువాలున్నాయి. ఆ హాల్లో దక్షిణ మూల ఓ గది, ఆ గదిలో నుంచే కిచెన్లోకి వెళ్ళాలి. హాల్లోకి రావడానికి ఇటు బ్యాంకింగ్ హాల్లో నుంచే కాకుండా నేరుగా బయట మెయిన్ రోడ్డు వైపు నుంచి కూడా రావడానికి మెట్లు ఉన్నాయి. అది చూసి దొంగలు బయట నుంచి వచ్చి నేరుగా కిందకి రావడానికి కూడా అవకాశం ఉంది సార్, ఇన్స్పెక్టర్ ఏసీపీతో అంటున్నాడు. అంతలో పోలీసు కుక్క అరుచుకుంటూ అక్కడికొచ్చింది. అది ఆ ప్రాంతాలను వాసన చూసుకుంటూ రిక్రియేషన్ రూంలోకి దారితీసింది. దగ్గరగా ఉన్న కిచెన్ తలుపులను కాళ్లతో ముందుకు తోసుకుంటూ లోపలికి వెళ్లి గట్టిగా అరిచింది. కుక్క బెల్ట్ పట్టుకుని దాని వెనక పరుగుడుతున్న పోలీసు లోపల నిర్జీవంగా పడున్న మనిషిని చూస్తూనే, సార్ ఇక్కడ బాడీ ఉంది అంటూ గట్టిగా అరిచాడు. ఒక్కసారిగా అందరిలో అలజడి చెలరేగింది. ఏసీపీ గబగబా లోపలికెళ్ళి చూసి మేనేజర్ వైపు చూస్తూ, అతన్ని గుర్తుపట్టగలరా అంటూ అడిగాడు. నిర్జీవంగా పడి ఉన్న అతని తల మీద బలమైన గాయం నుంచి రక్తం కారి మొహం మీద గడ్డగట్టి ఉంది. మొహం స్పష్టంగానే కనపడుతున్నది. అది మా క్యాంటీన్ బాయ్ ఖాదర్ సార్, తడారుతున్న నాలుకను తడుపుకుంటూ మేనేజర్ చెప్పాడు. ఆ మాటలు వింటూనే బయట నిలబడ్డ స్టాఫ్ అంతా ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. తన అంచనా తప్పలేదు అనే ఓ భావన కరుణాకర్ మొహంలో తొంగి చూసింది. మూర్తిరాజుకి ఏదో అనుమానం వచ్చి గమ్మును వంగి అతని గుండె మీద చెయ్యి ఆనించాడు. ఏయ్ మిస్టర్, మీకు బుద్ధి లేదా? శవాన్ని ముట్టుకుంటారెందుకు? కోపంగా అరిచాడు కరుణాకర్. లేదు సార్, అది శవం కాదు, అతను బతికే ఉన్నట్టున్నాడు అంటూ మూర్తిరాజు ఇంకేం ఆలోచించకుండా అంబులెన్స్కి ఫోన్ చేశాడు. కరుణాకర్ నుదురు ఒక్కసారి ముడతలు పడింది. మూర్తిరాజు ఏసీపీ వైపు చూస్తూ, సార్, ఇప్పటికే చాలా కాలం వృధా అయింది. అతని ప్రాణాలు కాపాడుకోవడం కూడా ముఖ్యం సార్. అసలు విషయం పక్కన వదిలి అనవసరమైన కోణాల్లో చూస్తున్నారు, చాలా అసహనంగా ఇంగ్లీష్లో అన్నాడు. అతనికి తెలుసు ఒక్కొక్కసారి ఇంగ్లీష్ భాష ఎదుటివాడి అహాన్ని తగ్గిస్తుంది. అక్కడ సాహసమే అయినా తప్పదు. మనిషి కంటే పోలీసు విచారణ గొప్పదేం కాదు. ఆ మాటలకు పోలీసులందరూ ఒక్కసారి మూర్తిరాజు వైపు చూశారు. కరుణాకర్ ఒక్కసారి వంగి ఖాదర్ చేయి పట్టుకుని నాడి చూశాడు. డాక్టర్ చదివి ఐపీఎస్ పాస్ అయిన ఆయన ముఖంలో ఏదో గిల్టీనెస్ కనపడింది. తల మీద బలంగా దెబ్బ తగిలినట్టుంది. అక్కడి నుంచి రక్తం కారి గడ్డ కట్టేసింది. బహుశా సంఘటన ఏ తెల్లారగట్టో జరిగి ఉండాలి. ఇంకా గుండె స్పందన ఉంది. మరో పది నిమిషాల్లో అంబులెన్స్ వచ్చింది. ఖాదర్ని జాగ్రత్తగా స్ట్రెచ్చర్ మీదకి చేర్చి అంబులెన్స్లోకి తీసుకెళ్లారు. నేను కూడా హాస్పిటల్కి వెళ్తాను, మీరు ఇక్కడ చూసుకోండి సార్ అంటూ మూర్తిరాజు బ్రాంచ్ మేనేజర్ వైపు చూశాడు. నో, మీరు వెళ్లవలసిన అవసరం లేదు. మా కానిస్టేబుల్స్ని అక్కడికి పంపిస్తాం. మీరందరూ పోలీస్ స్టేషన్కి రావాలి, కరుణాకర్ బ్రాంచ్ మేనేజర్ వైపు చూస్తూ అన్నాడు. సార్, అక్కడ మనిషి ప్రాణాలు పోయే పరిస్థితుల్లో ఉన్నాడు. అక్కడ మా అవసరం కూడా ఇప్పుడు ఎంతైనా అవసరం. అది చూసుకుని మీ దగ్గరకు వస్తాం. ప్లీజ్ కొంచెం ఆలోచించండి, మూర్తిరాజు కరుణాకర్ వైపు చూస్తూ సౌమ్యంగా అన్నాడు. నా, don't go, Karunakar తీక్షణంగా చూస్తూ అన్నాడు. పోలీసుల వ్యవహారాలు తరచూ వింటున్న అక్కడందరికీ గుండె ఒక్కసారి చల్లుమంది. Okay, you can do what you like, but it must be within law. Here it's a question of life and death. Please understand. మేము కూడా చట్టాన్ని గౌరవిస్తాం అంటూ మూర్తిరాజు విసురుగా బయటికి నడిచి స్కూటర్ స్టార్ట్ చేశాడు. కరుణాకర్ తీవ్రంగా అతను వెళ్లిన వైపే చూశాడు. ఇది ఏ పరిణామాలకి దారితీస్తుందో అని అక్కడందరిలో ఆందోళన చోటు చేసుకుంది. మూర్తిరాజు సాహసం చేస్తున్నాడేమో, స్టాఫ్కి భయం వేసింది. ఆయన సాహసం ఆయనకి మనకి కూడా ప్రమాదమే అంటూ బ్రాంచ్ మేనేజర్ తన మనసులోని మాటని అసహనంగా బయటపెట్టాడు. మూర్తిరాజు అక్కడి నుంచి నేరుగా ఆసుపత్రికి వెళ్ళాడు. అప్పటికే అక్కడికి చేరిన ఖాదర్ కుటుంబ సభ్యులను ఓదార్చి వాళ్ళకి ఆసుపత్రి దగ్గరే ఉండమని చెప్పాడు. ఖాదర్ని ఐసీ వార్డులోకి తీసుకువెళ్లి ట్రీట్మెంట్ మొదలెట్టారు. ఆలస్యం చేయకుండా మూర్తిరాజు ఆసుపత్రి బయటకొచ్చి తన మిత్రుడు రామ్మూర్తికి ఫోన్ చేశాడు. రామ్మూర్తి ఆ ఊర్లో పేరున్న క్రిమినల్ లాయర్.
మూర్తి, ఈ వార్త విన్నావా అంటూ అడిగి జరిగిన విషయం చెప్పి, పోలీసులు మా స్టాఫ్నే అనుమానిస్తున్నారు, వారికి ఏం జరగకుండా చూడు, నే వచ్చి కలుస్తాను అంటూ ముగించాడు. ఖాదర్ పరిస్థితి ఇంకో ఇరవై నాలుగు గంటలు గడిస్తే గాని చెప్పలేమని, మా పూర్తి ప్రయత్నాలు మేం చేస్తామని డాక్టర్లు చెప్పడంతో మూర్తిరాజు అక్కడి నుంచి బయలుదేరి నేరుగా రామ్మూర్తి ఆఫీసుకు వెళ్ళాడు. రారాజు కూర్చో, నువ్వు కొంచెం సాహసం చేసేవేమోనని అనిపిస్తున్నది. అందులో కరుణాకర్ చండశాసనుడు, ఆవలించకుండానే పేగులు లెక్క పెడతాడు అంటూ రామ్మూర్తి తన అనుమానాన్ని వ్యక్తపరిచాడు. ఆ మాటలకి మూర్తిరాజు భయపడలేదు. అదేమిటి, నేనేం తప్పు చేశాను అంటూ అడిగాడు. తప్పు చేసావని కాదు, తప్పుడు దారిలో నడిచావు. జరిగింది బ్యాంకులో దొంగతనం, అందులో ఓ హత్య. ఇలాంటి సందర్భాల్లో మన జాగ్రత్తలో మనం ఉండాలి. పబ్లిక్ రియాక్షన్ కూడా మీకు వ్యతిరేకంగానే ఉంటుంది. అందులో కాళ్ళు చేతులు నువ్వు పెట్టకుండా ఉండవలసింది. కరెక్టే మూర్తి, హత్య అయినప్పుడే అనకు. ఖాదర్ ప్రాణాపాయంలో ఉన్నాడు. డాక్టర్లు వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఎటొచ్చి పోలీసులే వాళ్ళు నెమ్మదిగా నిర్లక్ష్యంగా అడుగులు వేస్తూ మమ్మల్ని అనుమానిస్తున్నారు. ఆ క్షణంలో నేను ఖాదర్ను చూడకపోతే చనిపోయేవాడు. ఓ మనిషి చావు బ్రతుకుల్లో ఉంటే చూస్తూ ఎలా ఉండగలను చెప్పు. ఇప్పుడు మన అదృష్టం బావుండి ఖాదర్ బతికితే కొంత క్లూ కూడా దొరుకుతుందిగా. ఒక్క విషయం గట్టిగా చెప్పగలను మూర్తి, మా బ్యాంకులో పనిచేసే టెంపరీ స్టాఫ్తో సహా ఎవరిని అనుమానించినా సరే నేను ప్రేక్షకుడిగా ఉండలేను. డబ్బులు దొంగిలించడానికి ఇలా దొంగల అవతారం ఎత్తవలసిన అవసరం లేదు. కానీ దేశాన్ని కాపాడడానికి సైనికులు ఎలా పహరా కాస్తారో మేం దేశ ప్రజల సొమ్ముకు కాపలాగా ఉంటాం. మా వాళ్ళ ఇంటిగ్రిటీని అనుమానించవలసిన పని లేదు మూర్తిరాజు అన్నాడు. సరేలే, మీ స్టాఫ్ను పిలిస్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి భయపడకుండా నిజమే చెప్పమను. ఎక్కువ మాట్లాడకుండా ఆన్సర్ టు పాయింట్ మాత్రమే చెప్పాలి. కమిట్ చేయించడానికి వాళ్ళు ఎక్కువగా మాట్లాడిస్తారు. అందుకే ఈ జాగ్రత్తలని చెప్తున్నాను. ఏవైనా విషయాలుంటే ఫోన్ చెయ్యి, నేను కోర్టుకు వెళ్ళాలి అంటూ రామ్మూర్తి లేచాడు. ఓ వారం రోజుల్లో బొంబాయిలో యాజమాన్యంతో ఓ ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. మూర్తిరాజు తప్పకుండా వెళ్ళాలి. అతను లేకపోతే యాజమాన్యం డామినేట్ చేస్తుంది. మీటింగ్కి వెళ్లే ముందు ఆయా విషయాలని క్షుణ్ణంగా తెలుసుకుని కొంత హోంవర్క్ చేసి వెళతాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అతని మైండ్ అంతా ఈ సమస్యతోనే నిండిపోయింది. ఇంకో దగ్గర ఇలాంటి సంఘటనలు జరిగినా అతను వాళ్ళకి గైడెన్స్ ఇస్తే సరిపోతుంది. కానీ ఇక్కడ అతను పనిచేసే బ్రాంచ్ కావడంతో అతని ఉనికి చాలా అవసరం. లేకపోతే పోలీసులు అతనితో పాటు అందరినీ ఇబ్బంది పెడతారు. ఆ విషయాలు ఆలోచిస్తూ మూర్తిరాజు తిరిగి బ్రాంచ్కి వెళ్ళాడు. ఇక ఆ రోజు బ్రాంచ్ పనిచేసే పరిస్థితిలో లేదు. అక్కడున్న హడావిడి సర్దుకున్న తర్వాత మూర్తి స్టాఫ్ అందరినీ పిలిచి మీటింగ్ పెట్టాడు. పోలీసుల దగ్గర ఎలా మాట్లాడాలో చెప్పి అందరికీ ధైర్యం చెప్పి పంపించాడు. సాయంత్రం అందరితో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్లి అక్కడ పని ముగించాడు. పోలీసులు కూడా ఖాదర్ పరిస్థితి గురించే ఎదురు చూస్తున్నట్టు అనిపించింది. రెండు రోజులు భారంగా గడిచాయి. పోలీసులు స్టాఫ్ ఇళ్లకు వెళ్లి ఎంక్వైరీలు చేయడంతో అందరిలో మళ్లీ ఆందోళన చోటు చేసుకుంది.
మూడో రోజు ఖాదర్ స్పృహలోకి వచ్చాడు. అతనితో మాట్లాడడానికి ఒకటి రెండు రోజులు ఆగాలని డాక్టర్లు సూచించారు. మూర్తిరాజుకి కొంత ఉపశమనం లభించి తన పనిలో పడ్డాడు. రెండు రోజుల తర్వాత ఖాదర్ని ప్రశ్నించడానికి పోలీసులు ఆసుపత్రికి వెళ్లారు. సార్, ఆ రోజు రాత్రి సినిమాకి వెళ్ళొస్తుంటే బ్యాంకులో లైట్లు వెలిగుంటే బ్యాంకు లోపలికి వెళ్ళాను అంటూ జరిగిన విషయం చెప్పుకొచ్చాడు. బయట ఉన్న షట్టర్ వేసే ఉంది. వెనక నుండి లోపలికి రావడానికి అక్కడో తలుపులుంటాయి. అవి కూడా వేసే ఉన్నాయి. బయట నుంచి మేడ ఎక్కి చూసేసరికి అక్కడ గ్రిల్, లోపల తలుపులు తెరిచే ఉన్నాయి. విరిగిపోయిన తాళాలు పక్కనే పడున్నాయి. ఏదో జరుగుతున్నదనే అనుమానం రావడంతో ఖాదర్కి భయం వేసింది. బయట రోడ్డు మీద జనసంచారం కూడా లేదు. అడపాదడపా స్కూటర్లు, కార్లు తిరుగుతున్నాయి. ఆ పరిస్థితులలో గట్టిగా కేకలు వేసినా ప్రయోజనం ఉండదు. ఇంకేం ఆలోచించకుండా ఖాదర్ లోపలికి వెళ్ళాడు. బ్యాంకింగ్ హాల్లోంచి మాటలు వినపడేసరికి అక్కడికి వెళ్లిన ఖాదర్ భయపడిపోయాడు. వారగా ఉన్న చెస్ట్ రూమ్ దగ్గర బ్యాగులో డబ్బు, బంగారం, నగలు సర్దుకుంటూ ముగ్గురు కనపడ్డారు. వాళ్ళు మొహం కనపడకుండా మంకీ క్యాప్ పెట్టుకున్నా అందులో రంగాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. బ్రాంచ్లకి క్యాష్ అందించే పొరుగు సేవల ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి. కండలు తిరిగి కుడి చేయి మీద పూర్తిగా పచ్చబొట్లున్న రంగా క్యాష్ వ్యాన్తో రోజూ బ్యాంకుకొచ్చి బ్యాంకులో హడావుడిగా తిరుగుతాడు. వాళ్ల పనే కాకుండా మొత్తం బ్యాంకు పనంతా చేస్తున్నట్టు పోజిస్తాడు. చూసేవాళ్లు అతను కూడా ఆ బ్యాంకు ఉద్యోగి అనుకుంటారు. ఎంత మోసం అనుకుంటూ ఆవేశంగా, రంగా ఇదేమిటి, తెన్నింటి వాసాలు లెక్క పెడతావా నిన్ను అంటూ గట్టిగా కేకపెట్టాడు. అలాంటి సంఘటనలను ఎదుర్కోవడానికి తయారుగా ఉన్నవాళ్లు ఒక్కసారి ఖాదర్ మీద తిరగబడ్డారు. పెనుగులాటలో తప్పించుకుని కేకలేస్తూ బయటికి పరిగెత్తిపోయిన ఖాదర్ని పట్టుకుని తల మీద ఇనుపరాడ్డుతో గట్టిగా కొట్టాడు రంగా. అంతే, ఆ తర్వాత ఏం జరిగిందో ఖాదర్కి గుర్తులేదు. ఆ మాటలు వింటూనే పోలీసులు ఆశ్చర్యపోయారు. ఖాదర్ చెప్పింది పూర్తిగా రాసుకుని ఇంకొన్ని విషయాలను బ్రాంచ్ మేనేజర్ని అడిగి అక్కడే ఉన్న మూర్తిరాజు చేతుల్ని ఆప్యాయంగా నొక్కి బయలుదేరారు. ఇక నేరస్తులను పట్టుకోవడానికి పోలీసులకు ఆట్టే కాలం పట్టలేదు. రెండు రోజుల్లో బొంబాయిలో జరగబోయే మీటింగులో ఇంకా చాలా పనుల్లో పొరుగు సేవలు అవుట్సోర్సింగ్ వినియోగించడానికి యాజమాన్యం మాట్లాడబోతుంది. యూనియన్ వ్యతిరేకిస్తుంది. ఈరోజు తన నమ్మకం, వాదనలకి మరో ఆయుధం దొరికిందనే ఆనందం మూర్తిరాజులో తొంగిచూసింది. అవును, తెన్నింటి వాసాలను లెక్కెట్టే పొరుగు సేవల మీద తనకి ఎప్పుడూ సదభిప్రాయం లేదు. మేనేజ్మెంట్తో జరగబోయే మీటింగులో అవుట్సోర్సింగ్ వలన సంస్థలకు లాభం కంటే నష్టమే ఎక్కువ అనే తన వాదనలకి బలం ఇచ్చింది ఈ సంఘటనే. తిన్నింటి వాసాలు లెక్కపెట్టేవాళ్లం కాదు సార్, ఆ ఇంటిని కాపాడుకునే వాళ్లమే. చిన్న ఉద్యోగం చేస్తున్న వాడిని మీరు అనుమానించారు, కానీ సంస్థని, దేశాన్ని రక్షించుకోవడంలో మేం కూడా ముందుంటామని గుర్తుంచుకోండి. పొరుగు సేవల పేరున దొంగలు దేశాన్ని దోచుకుంటున్నారు, వారిని పట్టుకోండి అంటూ మెసేజ్ టైప్ చేసి వాట్సాప్లో కరుణాకర్కి పంపించి బొంబాయి ప్రయాణం అయ్యాడు మూర్తిరాజు. Kathamanjari మీరింతవరకు పొరుగు సేవాదొంగలు కథ విన్నారు. కలం జయంతి ప్రకాశ శర్మ, గళం పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.